జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో కదళీ ఫలం యొక్క వృత్తాంతం గురించి తెలుసుకుందామండి. కదళీ ఫలం అంటే ఏమిటో కాదండి, అరటి పండే. మనకి ఏ సీజన్తో సంబంధం లేకుండా దొరికే ఏకైక పండు అరటి పండు. ఏ శుభకార్యమైనా, ఏ వ్రతమైనా, ఏ పూజ అయినా ముందుగా గుర్తుకొచ్చే నివేదన పండు ఏదైనా ఉంది అంటే అది అరటి పండే. అరటి పండు లేకుండా పూజ కానీ వ్రతం కానీ ఏదైనా సరే వెలితిగానే అనిపిస్తుంది. దీని గురించి నా వృత్తాంతం ఒకటి ఉంది, అది చూద్దామా అండి. దుర్వాస మహర్షి తన భార్య అయిన కదళీతో ఒక పర్ణశాలలో నివసిస్తూ జపతపాదులు చేసుకుంటూ ఉండేవాడు. ఆయనకి కోపం చాలా ఎక్కువంటండి. అందువల్ల కదలి నిరంతరం ఎంతో జాగ్రత్తగా ఆయన కోపానికి గురి కాకుండా ఉంటుండేది. ఒక సాయం సంధ్యాకాలంలో దుర్వాస మహర్షి ఎంతో అలసటగా ఉండటం వలన పర్ణశాల బయట అరుగుపై నడుం వాల్చాడు. వెంటనే గాఢ నిద్రలోకి జారుకున్నాడంట. ఆయన అర్ధాంగి అయిన కదలి ఎంతసేపు ఆయన నిద్రలేస్తాడని వేచి ఉండి సాయం సంధ్య చేయవలసిన సమయం దాటిపోతుందన్న భయంతో ఆయన నిద్ర లేపడమే పనిగా కర్తవ్యంగా భావించి ఆదమర్చి నిద్రిస్తున్న దుర్వాసుని తట్టి నిద్రలేపింది. నిద్రాభంగం కలిగినందువలన పరమ కోపిష్టి అయిన దుర్వాస మహర్షి పట్టలేని ఆగ్రహంతో కళ్ళు తెరిచి భార్యను చూశాడు. ఆయన నేత్రాల నుండి వెలువడిన అగ్నిజ్వాలలకు ఆమె భస్మమైపోయింది. ఆయన నేత్రాల నుండి వెలువడిన జ్వాలలకు భస్మం అవడం వలన ముందు వెనకలు ఆలోచించక తాను కోపం తెచ్చుకోవడం వలన జరిగిన అనర్థానికి దుర్వాసుడెంతో పశ్చాత్తాపపడ్డాడు. చేసేదేం లేక మౌనంగా ఉండిపోయాడు. అయితే కొన్ని రోజుల తర్వాత దుర్వాసుని మామగారు తన కం కుమార్తెను చూసేందుకై ఆశ్రమానికి వచ్చారు. ఆయన తన కుమార్తె గురించి అడగగా దుర్వాసుడు మామగారు తనకు శపిస్తాడనే భయంతో మెల్లగా జరిగిన విషయమంతా చెప్పి క్షమించమని కోరి తన తపోశక్తితో ఆ భస్మం నుండి ఒక చెట్టును సృష్టించాడంట. అదే కదళీ వృక్షం, అంటే అరటి చెట్టేనండి. దుర్వాసుడు తన మామగారితో, మీ కుమార్తె కదళి అందరికీ ఇష్టురాలై కదళీ ఫలం రూపంలో అన్ని శుభకార్యాలలోనూ ప్రముఖ స్థానంలో ఉండి గౌరవం పొందుతుందని వరమిచ్చాడంట.
ఆ కదలీ ఫలాన్నే మనం దేవుని ముందు కొద్దిగా తొక్క తీసి కదలీ ఫలం సమర్పయామి అంటూ నివేదన చేస్తాం. అంతేకాక అరటి ఆకును మనం భోజనానికి వాడతాం. అరటి పిలకలను శుభకార్యాలలో మండపాలకు అలంకరణగా వాడతారు. చూసారా అండి కదలీ ఫలం యొక్క వృత్తాంతం.
జై శ్రీరామ్.